అమ్మవారిని అసలు ఎన్ని వర్ణాలు ఈ సృష్టిలో కనపడుతున్నాయి. మనము ఒక పెయింట్ వేస్తే దాంట్లో కొన్ని రంగులు వాడతాం. అసలు కొన్ని రంగులు తయారు చెయ్యలేని రంగులు ఈ సృష్టిలో ఎన్నో ఉన్నాయి. మనం తయారు చెయ్యలేము ఆ రంగులు. అలాంటి రంగులు ఇంకా ఏ కాంబినేషన్స్తో కూడా తయారవ్వదు. పర్ఫ్యూమ్స్ చేస్తారు కదా, అసలు ఈ సృష్టిలో ఉండే కొన్ని సుగంధాలు పరిమళాలు ఎంత పెద్ద పర్ఫ్యూమిస్ట్ అయినా సరే పర్ఫ్యూమరీలో అది తయారు చేయలేరు. ఎందుకంటే ప్రకృతి మనకిచ్చింది పది శాతం కూడా లేదు, తన దగ్గర తొంభై తొమ్మిది శాతం ఉంది. అంత గొప్పది ప్రకృతి, అంత గొప్పది శక్తి. మనము బయట చూసి వావ్ అనుకుంటాం, కానీ లోపలికి వెళ్తే ఆవ్ అంటాం. మీరు లోపలికి ప్రయాణం చేయడం మొదలు పెడితే ఆ ప్రకృతి యొక్క అంతరాంతరాల్లోకి మనం ప్రయాణం చేయడం మొదలు పెడితే అసలు అద్భుతం, ఆశ్చర్యం, మన ఊహకి అందనిది. మీ ప్రయాణం ఎలా సాగాలి అని అంటే మీరు మీరు నడిచే, మీరు సాగే ప్రయాణం మీకోసం కాకుండా సంకల్పం గొప్పదై మీ ప్రయాణం సాగితే ప్రకృతి అడుగడుగు అడుగడుగు మిమ్మల్ని అలా కాపాడుకుంటుంది.